ఏపీలో పారామెడికల్ కోర్సులకు, డిప్లొమా కోర్సులకు దరఖాస్తు ఆహ్వానం. చివరి తేదీ ఆగస్టు ఆరు. రాష్ట్రంలో రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఇరవై ఇరవై సంవత్సరానికి అడ్మిషన్లకు సంబంధించిన notification Andhra Pradesh medical board release చేసింది. సో దీని గురించి ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోగలరు. అనంతరం ఆయా పారామెడికల్ కాలేజీల్లో కూడా కాలేజీల్లో కూడా సీట్ల ప్రకారం నోటిఫికేషన్ విడుదల చేశాయి. రెండేళ్ల కాల వ్యవధిలో పారామెడికల్ డిప్లొమా కోర్సులను దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. దరఖాస్తు దాఖలు చేయడానికి చివరి తేదీ ఆగస్టు ఆరు. కాలేజీలు, కోర్సుల వివరాలు, సీట్లు ఇలా ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం తొమ్మిది మెడికల్ కాలేజీలు పారామెడికల్ కోర్సులు ఆఫర్ చేస్తున్నాయి. మొత్తం పదహారు కోర్సులు, అందులో మొత్తం వెయ్యి రెండు సీట్లు ఉన్నాయి. అనంతపురం మెడికల్ కాలేజీలో ఏడు కోర్సులు ఏడు కోర్సుల్లో డెబ్బై రెండు సీట్లు ఉన్నాయి. తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజీలో రెండు కోర్సుల్లో అరవై సీట్లు ఉన్నాయి. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో ఎనిమిది కోర్సులు ఉన్నాయి. ఎనిమిది కోర్సుల్లో నూట ఒక్క సీట్లు ఉన్నాయి. గుంటూరు పా మెడికల్ కాలేజీలో పది కోర్సుల్లో నూట పదిహేను కోర్ సీట్లు ఉన్నాయి. కడప మెడికల్ కాలేజీలో ఎనిమిది కోర్సుల్లో నూట ఇరవై కో సీట్లు ఉన్నాయి. విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఎనిమిది కోర్సుల్లో డెబ్బై కాలేజీలు డెబ్బై సీట్లు ఉన్నాయి. కర్నూలు మెడికల్ కాలేజీలో పది కోర్సుల్లో నూట ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ కాలేజీలో పన్నెండు కోర్సుల్లో నూట నలభై ఒక సీట్లు ఉన్నాయి. శ్రీకాకుళం మెడికల్ కాలేజీలో పన్నెండు కోర్సుల్లో రెండు వందల ఐదు ఉన్నాయి సీట్లు ఉన్నాయి. కాలేజీలు కాలేజీల స్థానిక పరి కాలేజీ పరిధి కాలేజీల పరిధిలో స్థానిక జిల్లాలో అనంతరం స్థానికేతర జిల్లాల అభ్యర్థులకు eighty five is to fifteen నిష్పత్తిలో సీట్లు కేటాయిస్తారు. శ్రీకాకుళం మెడికల్ కాలేజీ పరిధిలో శ్రీకాకుళం జిల్లా మాత్రమే వస్తుంది. అదే విశాఖపట్నం అదే విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ కాలేజీ పరిధిలో విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు వస్తాయి. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీ పరిధిలో తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వస్తాయి. విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీ పరిధిలో కృష్ణా జిల్లా మాత్రమే వస్తుంది.
గుంటూరు మెడికల్ కాలేజీ పరిధిలో గుంటూరు, ప్రకాశం జిల్లాలు వస్తాయి. తిరుపతి ఎస్వి కాలేజీ పరిధిలో నెల్లూరు, చిత్తూరు జిల్లాలు వస్తాయి. కర్నూలు మెడికల్ కాలేజీ పరిధిలో కర్నూలు జిల్లా మాత్రమే వస్తుంది. అనంతపురం మెడికల్ కాలేజీ పరిధిలో అనంతపురం జిల్లా మాత్రమే వస్తాయి. అర్హతలు: దరఖాస్తు దాఖలు చేయడానికి బైపీసీ ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఒకవేళ బైపీసీ చేయకపోతే ఎంపీసీలో ఉత్తీర్ణత సాధించి పారామెడికల్ డిప్లొమా కోర్సు కోర్సులకు అర్హతలు. ఎటువంటి పరీక్షా ఫీజు లేదు. కేవలం మెరిట్ ప్రతిపాదికత ప్రతిపాదికన సీట్లు కేటాయిస్తారు. రిజర్వేషన్ల విషయానికి వస్తే ఎస్సీకి పదిహేను శాతం, ఎస్టీకి ఆరు శాతం, బీసీకి ఇరవై తొమ్మిది శాతం సీట్లు కేటాయిస్తారు. కమింగ్ టు ఫీజెస్, ఫీజుల విషయానికి వస్తే అడ్మిషన్ సందర్భంలో అప్లికేషన్ ఫీజు రెండు వందలు చెల్లించాలి. అప్లికేషన్ ఫీజును బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడ ఇచ్చారు. ఆ అకౌంట్ నెంబర్లో A P A P State Allied Allied and Health Care Professional Secretary, Vijayawada పేరు మీద క్యాష్ క్యాష్ డిపాజిట్ చేయాలి. అడ్మిషన్ సమయంలో ట్యూషన్ ఫీజు ఏడాదికి ఆరు వేలు చెల్లించాలి. అప్లికేషన్ ఫా అప్లికేషన్ ఫారంను అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. దాన్ని పూర్తి చేసి ఆగస్టు ఆరు తేదీన సాయంత్రం ఐదు లోపు ఐదు లోపు చేసుకొని పంపాలి. అప్లికేషన్, ఎస్ఎస్సి మార్కుల జాబితా, ఆధార్ కార్డు, ఇంటర్మీడియట్ మార్కుల జాబితా, ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్లు, ఎస్సీ, ఎస్టీ, బీసీ కుల ధృవీకరణ పత్రాలుతో పాటు ప్రాసెసింగ్ ఫీజు వంద రూపాయలు కూడా జతపరచాలి. ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగలరని Shri Venkateswara Medical College principal doctor Chandrasekaran తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను పారామెడికల్ అడ్మిషన్లు ప్రారంభమైనట్లు తెలిపారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో అడ్మిషన్లకు సంబంధించి చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో జిల్లాల అభ్యర్థులు స్థానికంగా గుర్తించారని తెలిపారు, గుర్తిస్తామని తెలిపారు. ముఖ్య తేదీలు, అప్లికేషన్ ముఖ్య తేదీలు వచ్చేసి ఆగస్టు ఆరు, ఆగస్టు పంతొమ్మిది.